కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా చాలా ఏరియాలో గుంతల రోడ్లను చూస్తూనే ఉన్నామండి. అప్పుడప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో పెడతానే ఉన్నారు, గుంతల రోడ్లు భరించలేకుండా ప్రయాణాలు అని చెప్పేసి. అయితే ఈ విషయంలో డిసెంబరు నాటికి గుంతలు లేని రోడ్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం రెడీ అవుతాయని చెప్పేసి రహదారుల భవనాల శాఖ ప్రత్యేక కార్యదర్శి కృష్ణబాబు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది డిసెంబర్ నెలాఖరుకు అన్ని రహదారులు గుంతల రహితంగా మార్చేందుకు ప్రభుత్వం 500 కోట్లు ఇచ్చింది అని రాష్ట్ర రహదారు భవనాల శాఖ మంత్రి కార్యదర్శి అయినటువంటి కృష్ణబాబు చెప్పారు. సోమవారం ఆయన జిల్లా కలెక్టర్ల సదస్సుతో మాట్లాడుతూ రాబోయే రోజుల్లో రాష్ట్రమంతటా ఏకో ఫిక్స్ను ఉపయోగించి గుంతలు పూడుస్తాం. కేంద్ర రహదారుల పరిశోధన సంస్థ రూపొందించిన ఈ విధానాన్ని బాగా పనిచేస్తుంది. తొలుత విజయవాడ రాజధాని పరిధిలో మందడంలో ప్రయోగాత్మకంగా అమలు చేశాం. ఇప్పుడు రాష్ట్రమంతటా వినియోగించాలని నిర్ణయించినట్టుగా చెప్పారు. అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా గిరిజన ప్రాంతాల్లో 270 ఆవాసాలకు రోడ్లు నిర్మించినట్లు పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. మరో 317 ఆవాసాలకు రోడ్లు నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నాయన్నారు. 2850 కోట్ల మొత్తంతో 14,083 గిరిజన ఆవాసాలకు రోడ్లు నిర్మిస్తాం. 2028-29 నాటికి ఈ పనులు కూడా పూర్తి చేస్తామని వెల్లడించారండి. ఏది ఏమైనా మన ఆంధ్రప్రదేశ్లో గడిచిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో రోడ్డు మీద కంకర, ఇసుక, తారు పోసిన నాదుడు కాదు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరమైనా ఇంకా గుంతలుండే రోడ్లు ఉన్నాయనడంలో ఎలాంటి అబద్ధం లేదండి. ఇవన్నీ సాకారం కావాలంటే మరొక 3 నెలల నుంచి 6 నెలల కాలం పడుతుంది అనడంలో ఎలాంటి అబద్ధము లేదు. మరి ఈ వీడియో మీద మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.